హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. మన నాగా డివోషనల్ బ్లాగ్స్కు స్వాగతం అండి. మనము వినాయక చవితి కదండి, అన్నీ ఆ వీడియోలు చేసుకొని ఆ మహాగణనాథుడి గురించి తెలుసుకుందామండి. ఇప్పుడు 21 పత్రాలతో పూజ అనేది టాపిక్ చెప్పుకుందామండి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఏ పూజ ప్రారంభించినా మొదట విఘ్నేశ్వరునిని ఆరాధించడం ఆనవాయితీ. ప్రతి దేవతా పూజకు ముందుగా గణపతిని పూజిస్తాం. ఈరోజు వినాయక చవితి. వినాయకుడిని ఎన్ని రకాల పుష్పాలతో పూజించినా ఆయన పూజలో 21 పత్రాలు ఉండాలి. ఈరోజు ప్రత్యేకంగా అన్ని 21 పత్రాలతో పూజించడంలో ఎన్నో ఆరోగ్య సూత్రాలు ఉన్నాయి. పత్రి పూజ ఆరోగ్య రహస్యాలు చూద్దామండి ఏంటో. శ్రావణం భాద్రపదంలో వర్షాలు కురవడం వల్ల ప్రకృతి పచ్చగా కళకళలాడుతుంది. ఈ సమయంలో లభించే పత్రాలను తుంచి గణపతిని పూజించే సమయంలో 9 రోజులు వాటిని తాకటం వల్ల, వాటి వాసన వల్ల ఆరోగ్యం చేకూరుతుందని అంటారు. కనుకనే ఇలాంటి విశేష సమయాల్లోనైనా చక్కగా అరటి, మోదుగా మొదలైన ఆకుల్లో భోజనం చేయడం పరిపాటిగా మారింది. వినాయకుడికి సమర్పించవలసిన 21 పత్రాల గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మాచీపత్రం గురించి. ఇది అన్ని ప్రాంతాల్లో లభిస్తుంది. కుష్టు, బొల్లి వ్యాధులను తగ్గించి దాహాన్ని తీరుస్తుంది. ఆకులను కొద్దిసేపు కళ్ళపై పెట్టుకుంటే కంటి దోషాలు తగ్గుతాయి. ఇప్పుడు బృహతి పత్రం గురించి తెలుసుకుందాం. దీనిని వాకుడాకు అంటారు. ఇందులో తెలుపు, నీలిరంగు పూలు పూసే ఆకులుంటాయి. కఫాన్ని, వాతాన్ని తగ్గిస్తుంది. దీని రసాన్ని చర్మ వ్యాధులకు ఉపయోగిస్తారు. ఆకలిని పెంచుతుంది. ఇప్పుడు బిల్వపత్రం గురించి తెలుసుకుందాం. దీనికి మరో పేరు మారేడు. పరమేశ్వరుడికి అత్యంత ప్రీతిపాత్రమైంది. దీని వనరు శరీరానికి రాసుకుని స్నానం చేస్తే దురద, గజ్జి వంటి రోగాలు తగ్గుతాయి. ఇప్పుడు దుర్వాయుగ్మం గురించి తెలుసుకుందాం. దుర్వాయుగ్మం అంటే గరికి. ఏది ఉన్నా లేకపోయినా గరిక లేకుండా వినాయకుడికి పూజము పూర్తి కాదు. గరిక అంటే ఆయనకు అంత ప్రీతి. వినాయక చవితి రోజే కాకుండా ఎప్పుడైనా వినాయకుడు గరికతో పూజించవచ్చు. దత్తూర అనగా ఉమ్మెత్త మొక్క. ఇది వర్షాకాలంలో మాత్రమే వస్తుంది. ఇందులో నల్ల ఉమ్మెత్త, తెల్ల ఉమ్మెత్త అని 2 రకాలున్నాయి. ఎలుక కాటు విషాన్ని హరిస్తుంది. దీని ఆకులు, గింజలు, వేళ్ళు అన్నిట్లోనూ ఔషధ గుణాలున్నాయి. ఇప్పుడు బదరీ పత్రం గురించి తెలుసుకుందాం. రేగు అనగా రేగు చెట్టు. దీని ఆకులను పుండ్లకు కడితే త్వరగా తగ్గిపోతాయి. రేగు ఆకులను రోజుకు 1-2 చొప్పున 20 రోజులు తింటే వీర్యవృద్ధి కలుగుతుంది. రేగు పళ్ళు తింటే జీర్ణశక్తి పెరుగుతుంది. బదరీ పత్రం వల్ల గాత్ర శుద్ధి జరుగుతుంది. ఎముకలకు బలం చేకూరుతుంది. తులసి మొక్క లేని హిందువుల ఇల్లు ఉండదు. తులసిని పూజిస్తే సర్వదేవతలను, అన్ని వేదాలను, అన్ని తీర్థాలను సేవించినట్లే. ఇందులో లక్ష్మి, కృష్ణ, రామ అని రకాలున్న, లక్ష్మీ తులసి, కృష్ణ తులసి, రామ తులసి అని రకాలున్నాయి. లక్ష్మీ తులసి కలిసి ఉన్న మొక్కలను రోజు పూజించడం మంచిది. అంత పవిత్రమైనదండి తులసి మొక్క. తులసి మొక్క దగ్గర గలీజ్గా ఉంచడము, చెప్పులు పెట్టడము, చెప్పులు 10 ఫీట్ దూరంలో ఉండాలండి తులసి మొక్కకి ఎప్పుడు. ఈ విషయాలు అందరూ తెలుసుకొని ప్రవర్తించాలండి. మామిడి ఆకు గురించి తెలుసుకుందాం. శుభకార్య సమయాల్లో మామిడి తోరణాలతో పని ప్రారంభిస్తాం. లేత మామిడి ఆకులను, లేత కాడలను నమిలితే నోటి పూతలు, చిగుళ్ళ బాధలు తగ్గుతాయి. నోటి దుర్వాసన పోతుంది. మామిడికాయ రక్తదోషాన్ని హరిస్తుంది. ఇప్పుడు గన్నేరు ఆకు గురించి తెలుసుకుందాం. దీని ఆకులు కుష్టు, దురదను తగ్గిస్తాయి. గన్నేరు ఆకు పసరు తలలోని చుండ్రును నివారిస్తుంది. దీని వేరు బెరడు మానని పుండ్లు, మానని మొండి పుండ్లు ఉంటాయి కదండి, బెరడు వేరు పెరడు మానని పుండ్లకు కట్టుగా కడతారు. ఇందులో తెల్లగన్నేరు, ఎర్రగన్నేరు, బిళ్ళగన్నేరు రకాలున్నాయి. గన్నేరు పూలు సంవత్సరం పొడవునా పూస్తాయి. ఇవండి మనకు మెసేజ్ ఇంతవరకు ఇచ్చారు. మనము ఇది తెలుసుకున్నామండి. ఎంత పత్రి గురించి, పత్రి ఆకుల గురించి ఇదండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. జై గణేష్ మహారాజ్కి జై.